నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆశీస్సులతో ప్రజా పాలనలో మహిళల ప్రాతినిత్యం భాగస్వామ్యం గణనీయంగా పెరిగిందని ముక్తాల్ నియోజకవర్గంలోని ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి సతీమణి లలితమ్మను వారి నివాసంలో దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండలం అమ్మ సేవా సమితి అధ్యక్షులు సి బాలు, నాయకులు నేహామియా, ఎం సుదర్శన్, సి అనిల్ కలిసి మహిళా అంతర్జాతీయ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపి పుష్పగుచ్చాలను అందించారు. అన్ని రంగాల్లో మహిళలను అభివృద్ధి ప్రగతి పథంలో తీసుకెళ్లేందుకు రాష్ట్ర ప్రభుత్వం అవసరమైన చర్యలు చేపడుతోందన్నారు. మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణం, ఇంటింటికి 500 గ్యాస్ సిలిండర్ గ్యారంటీలను కొత్త ప్రభుత్వం అమల్లోకి తెచ్చిందని అన్నారు. అన్ని రంగాల్లో మహిళలకు సమాన అవకాశాలు, సమాన హక్కులు దక్కాలని సీఎం రేవంత్ రెడ్డి, ముక్తాల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి ఆకాంక్షించారు. మహిళా సంక్షేమ తెలంగాణ రాష్ట్రం తప్పకుండా దేశమందరి దృష్టిని ఆకర్షిస్తుందనే నమ్మకం తనకు ఉందన్నారు.
మన తెలంగాణలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పథకాలను ఫ్రీ బస్ పెట్టడము, 2500 రూపాయలు మహిళలకు వేతనంగా ఇవ్వడము, అది చాలా సంతోషంగా ఉంది. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
Thank you.
8 అంతర్జాతీయ మహిళా దినోత్సవము మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలలో, అన్ని దేశాలలో, జాతులలో, మతాలలో, కులాలలో అన్ని దగ్గర అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాము. మన తెలంగాణలో మన రేవంత్ రెడ్డి సార్ గారు మహిళలకే ముందంజగా పథకాలను అమలు పరిచారు.